జిమ్మేదారి కోయిలా, జిమ్మేదారి కోయిలా, Warangal దారిలోన, జిమ్మేదారి కోయిలా, Warangal దారిలోన. దయచేసి బ్రదర్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళండి కొద్దిగా ప్లీజ్. జానుని కొద్దిగా వెనక్కుండమని చెప్పండి. అందరు వెనక్కి వెళ్ళండి ప్లీజ్. వెనక్కి వెళ్ళండి అన్న, వెనక్కి వెళ్ళండి కొద్దిగా అన్న ప్లీజ్. జై Telangana,
జై జై Telangana, జై KCR, జై జై KCR,
మన ప్రోగ్రామ్ దయచేసి సహకరించండి ప్లీజ్.
జై Telangana,
జై జై Telangana.
దయచేసి సార్ ఇంకొక 5-10 నిమిషాలలో రాబోతున్నాడు. ఎవరు కూడా తమ్ముడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు జర వాటర్ బాటిల్ వేసుడు, పువ్వులు వేసుడు బంద్ చేయండి జర, ఓకేనా? వాటర్ బాటిల్ వేయాల్సింది ఇక్కడ కాదు, వాని మీద.
బ్రదర్, మన మీటింగ్ సహకరించండి బ్రదర్.
జై Telangana,
జై Telangana.
జై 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 BRS. ఒక్క నిమిషం, ఇవాళ ఏంటిదన్న మనకు బాపు KCR తన పదవిని తృణప్రాయంగా వదిలేసి ఎత్తుకున్నటువంటి జెండా ఈ గులాబీ జెండా, అవునా కాదా? మరి ఈ జెండాకు సెల్యూట్ చేయాలా వద్దా? చేయాలా వద్దా? జెండా పండుగ అంటేనే జెండాకు సెల్యూట్ చేసి మనం అందరం ఇక్కడికి వచ్చినాం. కాబట్టి ఈ పాట పాడుతున్నంతసేపు అందరూ గట్టిగా సెల్యూట్ చేస్తూ చప్పట్లు కొట్టాలి. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. ఓ ఉద్యమాలను చేసిన జెండా విప్లవాలను సృష్టించింది. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. ఉద్యమాలను చేసిన జెండా Telangana రాష్ట్రాన్ని తెచ్చను. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. ఉద్యమాలను చేసిన జెండా స్వరాష్ట్ర కాంక్షను తెలిపిన జెండా. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్ సెల్యూట్. నవీన్, అందరు చప్పట్లు కొట్టాలి. జెండాలన్నీ ఒక్కసారి పైకెత్తి. ఏప్రిల్ 27 అంటే Telangana రాష్ట్రానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి జెండా మన గులాబీ జెండా. నీళ్లు నిధులు నియామకాలకు ఉప్పెనలాగా ఊర్జమొచ్చినది. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. నీళ్లు నిధులు నియామకాలకు అండగా నిలిచిన గులాబీ జెండా. జై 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 BRS, గులాబీ జెండాకు చేద్దాం సెల్యూట్. అమర వీరుల ఆశయ సాధన విప్లవాలను సృష్టించినదో. జై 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 BRS, జెండకు చేద్దాం సల్యూట్, సల్యూట్, సల్యూట్. త్యాగాలకు ముందు వరసలో పదవులను త్యాగం చేసింది. జై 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 BRS. గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్. అన్నా ఏమంటున్నా అర్థమవుతుందా? Telangana రాష్ట్రం కోసము పదవులను త్యాగం చేసినటువంటి జెండా ఏదే? ఏ జెండా? మనకి జెండాకు సెల్యూట్ చేయాలా వద్దా? చేయాలా వద్దా? మెడలో ఉన్న జెండాలను ఒక్కసారి పైకెత్తాలి, పైకెత్తాలి. జై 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 BRS, గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్. జై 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 BRS,
గులాబీ జెండకు చేద్దాం
జై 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 BRS, గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
జై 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 BRS, గులాబీ జెండకు చేద్దాం
సల్యూట్, సల్యూట్, సల్యూట్. నీళ్లు నిధులు నియామకాలకు ఉప్పెనలాగా పలికిన జెండా. జై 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 BRS,
గులాబీ జెండకు చేద్దాం సెల్యూట్.
అమర వీరుల ఆశయాలను నింగికెత్తిన గులాబీ జెండా. జై జై జై.